గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. గణపతి స్వామి గణపతి దేవ గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమద గణాలకు మొనగాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమద గణాలకు మొనగాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము కలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము కలవాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి స్వామి గణపతి దేవ గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు.